ఇలా మంది మంది కంటే ఎక్కువ ఉన్నారు సార్. నేను సైడ్ నాకు డోర్ కనబడతలేదు సార్. నేను బస్సు నడపాలి సార్. చెప్పండి, మీరే చెప్పండి
మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకంతో ఆర్టీసీ డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారా? ఇదిగో ఈ వీడియో చూడండి. ఇది వరంగల్ నుంచి సిరిసిల్ల రూట్లో తిరిగే RTC bus. Huzurabad bus depot పరిధిలో ప్రయాణికుల రద్దీ విపరీతంగా ఉంటోంది. బస్సులో ఏకంగా 110 మంది ఎక్కారని తను బస్సు నడపలేనంటూ ఓ డ్రైవర్ ఇలా రోడ్డు మీద బస్సు నిలిపివేశాడు. బస్సుకు ఏదైనా ప్రమాదం జరిగితే డ్రైవర్నే అంతా నిందిస్తారని, ఇలా అందరూ కలిసి ఒక బస్సే ఎక్కితే తను మాత్రం ఏం చేయాలంటూ ఇలా ఆవేదన వ్యక్తం చేశాడు.
సార్. ఇలా మంది మంది కంటే ఎక్కువ ఉన్నారు సార్. నేను సైడ్ నాకు డోర్ కనబడతలేదు సార్. నేను బస్సు నడపాలి సార్. చెప్పండి, మీరే చెప్పండి. కాకపోతే మీ సైడ్ చూస్తే ఫోటో కొట్టాలి సార్. అక్కడ లాస్ట్ దాకా మొత్తం స్టార్టింగ్ సార్. ఏమైనా అయితే జిమ్మదారు ఎవరు సార్? డ్రైవర్ అడుగుతారు మీరు ఎవరైనా కానీ. ఎందుకు ఎక్కుతున్నారు డ్రైవర్ అంటారు. మరి నేను ఎట్లా నడపాలి సార్ బస్సును? సైడ్ కనబడతలేదు, ఈ సైడ్ కనబడతలేదు. 50 మంది కాడ 110 మంది ఉన్నారు సార్ బస్సులో. సైడ్లో తీసి మొత్తం వీడియో పెట్టండి. సైడ్లో సీట్లలో చూడండి, ఒక కాలు ఉందా? ఇంత ఖాళీ లేదు సార్ బస్సు. నేను ఎట్లా నడపాలి సార్ బస్సును? నేను డ్రైవర్లం కాదా? ఏమైనా అయితే మమ్మల్ని అంటారు సార్. అందుకే ఆపేశాను. మరి ఏం చేయాలి?